దైవ మర్మములు. సహోదరు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. జనవరి రెండు. ఈరోజు వాక్య భాగము, మీ పేరులు పరలోకమందు వ్రాయబడి ఉన్నవని సంతోషించుడి. లూకా సువార్త పదవ అధ్యాయము పదిహేడవ వచనము నుండి ఇరవయో వచనం వరకు. ప్రభువు మన పేర్లు పరలోకమందు వ్రాసి ఉన్నాడు అన్నదియే నిజమైన ఆనందమునకు ఆధారమని మన ప్రభువు చెప్పుచున్నాడు. నిజమైన పరసంబంధమైన ఆనందమునకు ఆధారమిదే. ఇదే సత్యము మనకు చెప్పనశక్యమును మహిమయుక్తమునైన ఆనందమును కలిగించును. అనగా ఆ ఆనందమును ఎవరునూ మన యొద్ద నుండి తీసివేయలేరు. ఇదే ఆ ఆనందము యొక్క ప్రారంభము. హింస కానీ, వ్యాధి కానీ, దారిద్రత కానీ, శ్రమ కానీ మరి ఏదియు ఇట్టి ఆనందమును తీసివేయజాలదు. యేసుక్రీస్తు ప్రభువు జీవగ్రంథమందు నీ పేరు రాసి ఉన్నాడా? మేకులు గ్రుచ్చబడిన తన చేతులతోనే వ్రాసి ఉన్నాడా? లేని యెడల నీ పాపముల విషయమై పశ్చాత్తాపడుము. ఆయన రక్తములో కడగబడుము. ఆయన నీతి వస్త్రములు ధరించుకొనుము. అటుపిమ్మటనే నీ పేరు అక్కడ వ్రాయబడును. దయచేసి ఆలస్యం చేయకుండా మీ పేర్లు జీవగ్రంథమందు వ్రాయబడినట్లు నిశ్చయపరచుకొనుడి. ఆయన రక్షణ వస్త్రములను నాకు ధరింపజేసి ఉన్నాడు. యెషయా గ్రంథము అరవై ఒకటవ అధ్యాయము పదవ వచనం. ఈ వస్త్రములు ధరించినప్పుడే మనకు పరిపూర్ణ ఆనందము లభించును. ఎక్కడున్నను సజీవుడైన దేవునికి మొరపెట్టుకొనుటకు ధైర్యము స్వాతంత్ర్యమును కలిగించును. అది మన ప్రభు యొక్క నీతి జీవమై ఉన్నది. మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క జీవమే మన ఆత్మ ధరించు వస్త్రములు. మనం ఆయన్ను సొంత రక్షకునిగా అంగీకరించినప్పుడే మనము వాటిని ధరించగలుగుదుము. మనము బహుగా ఆనందించున్నది దీని అందే. Praise the lord.